హలో హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. విషయం ఏంటంటే ఒక యాప్ గురించి చెప్పబోతున్నానండి. అది ఏంటంటే మన ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ Background Remove అనేది ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ Background బాగుంటేనే వ్యూస్ ఎక్కువ వస్తాయండి. అలాంటప్పుడు మనం ఏ యాప్ వాడాలో తెలియదు కదా. అలాంటప్పుడు ఈ యాప్ వాడడం వల్ల మనకు బాగా వర్క్ అవుతుంది. మన ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ Background Remove అనేది ఈజీగా చేసేయచ్చు. ఓకేనా? అది ఎలా వర్క్ అవుతుంది అనేది ఇప్పుడు చూపిస్తాను రండి. యాప్ నేమ్ అడోబ్ ఎక్స్ప్రెస్ అండి. దీన్ని నేను ప్లేస్టోర్ నుండి ముందుగానే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే నేను Background Remove చేయడానికి ఈ యాపే వాడతానండి. అందుకే ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. ఓకేనా?
ఇప్పుడు మనం అడోబ్ ఎక్స్ప్రెస్ ఓపెన్ చేసి ఫోటో అనేది Background చేంజ్ చేయాలి కాబట్టి Background చూజ్ చేసుకోవాలి. అది ఫోటోకా, సోషల్ మీడియాకా, వీడియోకా అని అడుగుతుంది. మనం ఫోటో కాబట్టి ఫోటో క్లిక్ చేసుకొని ఇంకా రిమూవ్ Background ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. రిమూవ్ Background చూజ్ చేసుకొని ఏదైనా ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి. గ్యాలరీకి వెళ్ళి నేనైతే ఒక ఫోటో సెలెక్ట్ చేసుకున్నాను. Background అనేది రిమూవ్ అవుతుందండి, కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా ఫోటో అనేది సెలెక్ట్ అవుతుందండి. ఇక్కడ కస్టమ్ కలర్స్ ఉన్నాయి కదా, ఆ సెలెక్ట్ చేసుకొని అక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఏదైనా ఒక కలర్ మనం చూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రకరకాల కలర్స్ ఉంటాయి. మనం Background లో చేంజ్ చేస్తున్నాం చూడండి, ఒక్కో కలర్ చేంజ్ అవుతుంది. మాకు నచ్చిన కలర్ చూజ్ చేసుకోవచ్చండి. నేనైతే వైట్ చూజ్ చేశాను. ఇప్పుడు ఫోటో అనేది మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ కింద డౌన్లోడ్ ఆప్షన్ చూపిస్తుంది కదా, ఫోటో అనేది గ్యాలరీకి సేవ్ అవుతుందండి. ఎక్స్పోర్ట్ సక్సెస్ అని చూపిస్తుంది చూడు, సక్సెస్ అయిందని, అది చూసుకోండి. ఇప్పుడు మనకి యాప్లో కూడా చాలా బ్యాక్గ్రౌండ్స్ ఉంటాయండి. అది టిక్టాక్ పరంగా కానీ, యూట్యూబ్ పరంగా కానీ, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఏదైనా చేసుకోవచ్చు. Background పెట్టి థంబ్నైల్ కూడా చేసుకోవచ్చండి. డైరెక్ట్ ఇక్కడ మనకు బ్యానర్స్ అని చూపిస్తున్నారు. ఏదైనా ఒక బ్యానర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ వ్యూ ఆల్ క్లిక్ చేస్తే చాలా రకాలుగా మనకు బ్యానర్స్ వస్తాయి. అంటే మనం Background ఏ బ్యానర్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఫుడ్ పరంగా కానీ, ఎంటర్టైన్ పరంగా కానీ, ఏదైనా మార్కెటింగ్ పరంగా అన్నీ ఉంటాయి. ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, దేనికైనా చూస్ చేసుకోవచ్చండి. రకరకాలుగా ఉన్నాయి, మీరు ఇవి కూడా వాడుకోవచ్చు.
ఒకసారి చూడండి, ఓకేనా?
ఫోటో అనేది గ్యాలరీకి సేవ్ అవుతుందండి. ఇప్పుడు గ్యాలరీ ఓపెన్ చేసి నేను మనం ఏదైతే రిమూవ్ చేసామో Background అది చూపిస్తాను. ఈ ఫోటోకి చేసామండి, చూస్తున్నారు కదా. ఈ యాప్ ద్వారా మనము ఈజీగా అండ్ సింపుల్గా Background రిమూవ్ అనేది చేసుకోవచ్చండి. మీకు కనుక నచ్చితే ఈ యాప్ ట్రై చేయండి, ఓకేనా?
ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఉంటాను. Bye bye.